కత్తలేదా కళ్ళకు? అధికారుల కళ్ళు లేవా? కళ్ళు మూసుకపోయిన అవినీతితోని ఒక్కొక్కరిది. మళ్ళా ప్రజలు నక్సలైట్ చేస్తారా? మళ్ళీ అడవిలోకి రావాలా బంధువులు వరకు మీ గురించి గుండాలు గీయాలా మీకు? ఒళ్ళు బలకొడతాను. ఏ ఊర్లకు ఉన్నవాడికి పెన్షన్లు, ఉన్నవాడికి డాక్టర్లు, ఉన్నవాడికి హార్వెస్టర్లు, కోటీశ్వరుడికి దళిత బంధు. ఇది మీరు చేసే అధికారాలు, ఇది మీ ఉద్యోగాలు. ఏం ప్రమాణం చేసిండ్రు? ఏ వీర కాకపోతే ట్రాన్స్ఫర్ చేస్తాడు. బోధన పోతూ, నిర్మల్ పోతూ చంపుతాడు. ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎంపీ, ఎవడు ముఖ్యమంత్రి? మీ రోడ్లేస్తే గెలిచిన వాళ్ళం, మీ అప్పులతో బతుకుతున్న వాళ్ళం మీరు వీళ్ళందరూ. మీ పిల్లలను తాకట్టు పెడుతున్నాం. 7 లక్షల కోట్లు అప్పు చేసినాం 10 ఏళ్లలో. ఒక్కరికి సైకిల్ ఎందుకు అయిపోయారు? ఎందుకు రాను సైకిల్? కోటీశ్వరునికి దళిత బంధం 10 లక్షలు ఇచ్చినావు, ఉన్నోడికి 20 ఎకరాలు ట్రాక్టర్ ఇచ్చినావు, మరి కాళ్ళు లేనోడికి ఎందుకు రాలేదు సైకిల్? ఎవరిది తప్పు? మేముంటాం 5 ఏళ్ళు, మీరుంటారు 35 ఏళ్ళు. మేముంటాం 5 ఏళ్ళు, ఉంటాం మనం పోతాం. సమాజం పట్ల అధికారులు ముఖ్యంగా వెళ్ళాలి. ఎందుకు వస్తుంది కర్మ? అది కారులోని ఇస్తారు, ఆ లోన్ ఇస్తారు, ఈ లోన్ ఇస్తారు, మరి ఒక సైకిల్. అరే ఇంత దౌర్భాగ్యం! ఇదా సమాజం, ఇదా అధికార వ్యవస్థ, ఇదా రాజకీయ వ్యవస్థ. నేను అందుకోసం గౌరవనీయ ఎంఆర్ఓ గారికి చెప్పినాను, నందిపేట సార్ ఒక 100 గజాలు ఇవ్వండి సార్. ముస్లిమ్స్ చూడు ఎంత మంచిగా ఉంటారు, 5 సార్లు నమాజ్ చేస్తారు. క్రైస్తవులు చూడు ఆదివారం ఆదివారం హల్లెలూయా అనుకుంటా దేవుణ్ణి ప్రార్థనలు చేస్తారు. మీకేం పుట్టింది రోగం? గుడికోడు, పూజ చేయడు, ఏడాదికి ఒక్కసారి కొబ్బరికాయ కొట్టి 100 కోరికలు కోరుకుంటారు. ఎవడస్తాడు? ఒక ముస్లిం ముస్లింకి అయినట్లు, క్రిస్టియన్ క్రిస్టియన్ అయినట్లు, హిందూ హిందూ కావాలి. ఏ పార్టీలలో ఉండండి, ఇవాళ ఉంటేనే పోతే పార్టీ. మనం ఎప్పటికి ఉంటాం, అందరం కలిసి ఉంటాం, ఎదుటోడు కలిసి ఉంటే కలిసి ఉంటాం, ఇంకెట్లుంటే అట్లుంటాం. కాబట్టి దయచేసి రాజకీయ ఫోన్లు ఇన్నుకుంటే మళ్ళీ ఆరుగురు ప్రశ్న పట్టిస్తారా? ఎవరిని బదలా మిమ్మల్ని సర్వీస్ ఉన్నంత కాలం వేటాడతాం. మీరు రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తే. ఈ రోజు కాకపోతే నేనుంటావు, మీరు బతకాల నేను బతకాలి సంగతులు. రాజ్యాంగాన్ని గౌరవించండి, శాసన వ్యవస్థ గౌరవించండి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, రాకేష్ రెడ్డి ఎందుకు ఎమ్మెల్యే కాడు? ఈ ఓట్లెత్తే గెలిచిన నేను, ప్రజలు ఓట్లెత్తే 72,000 ఓట్లెత్తే గెలిచినని నేను ఎమ్మెల్యే కాదు. నేను ఎమ్మెల్యే కాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు? అధికారులకు చెప్తున్నాం జాగ్రత్తగా. ఆర్మూర్ ఇది రాకేష్ రెడ్డి లాగా, ఇది రాకేష్ రెడ్డి లాగా.